Andhra రాష్ట్రంలో ఉన్న అమ్మలందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా స్వర్గీయ అమ్మಣ್ಣమ్మ గారికి, విజయమ్మ గారికి, అంజనాదేవి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే వీళ్ళు తీర్చిదిద్దిన వాళ్ళ చేతుల్లోనే మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ఆధారపడి ఉంది. మనం ఏ అమ్మా నాన్నకి పుట్టాలి, ఏ కులంలో పుట్టాలి అనేది మన చేతుల్లో ఉంటుందా అండి? పుట్టాక ఎవరితో ఫ్రెండ్షిప్ చేయాలి, ఎవరిని పెళ్లి చేసుకోవాలి అనేది మన ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు ఫలానా కులంలో పుట్టావు కాబట్టి నువ్వు టార్గెట్టు, నువ్వు ఫలానా దేవుణ్ణి పూజ చేస్తున్నావు కాబట్టి నువ్వు టార్గెట్టు, నువ్వు ఫలానా వాళ్ళకి ఓటేసావు కాబట్టి నువ్వు టార్గెట్టు అని మన పరిపాలించాల్సిన నాయకులే అంటే మనం ఎవరికి చెప్పుకోవాలి? మనల్ని మన దేశ సరిహద్దుల్లో కాపాడటానికి మన ఇండియన్ ఆర్మీ ఉంది. మనల్ని మన రాష్ట్రంలో బిడ్డల్లాగా చూసుకోవటానికి మన పరిపాలించే నాయకులు ఉన్నారని ప్రజలు హాయిగా ధీమాగా బతకాలి కదా. అలా ఉన్నప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ నాయకుడు ముఖ్యమంత్రి అయినా ప్రజలకు వచ్చే కష్టం నష్టం ఏముంటుంది? టూ ఇయర్స్ ముందు వరకు ముగ్గురే మనుషులున్న చిన్న ప్రపంచం నాది. నేను శ్రీదేవి తొట్టెంపూడి, నా భర్త హర్షవర్ధన్ ప్రసాద్. ఆయనకి పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ కన్స్ట్రక్షన్లో కన్స్ట్రక్షన్తో బిజినెస్ స్టార్ట్ చేసి విశాఖపట్నంలో ఉన్న అన్ని కంపెనీస్లో ఆయన కాంట్రాక్ట్స్ చేశారు. మా అమ్మ నాకు జన్మనిస్తే స్టీల్ ప్లాంట్ బతకటం నేర్పించింది అని ఆయనకి స్టీల్ ప్లాంట్ అంటే చాలా ఇష్టం. ఆయనకి చైల్డ్హుడ్ డ్రీమ్ ఒక రెస్టారెంట్ పెట్టాలి అనేది. ఇన్ని సంవత్సరాలు చేస్తున్న బిజినెస్ని ఆపేసి సంపాదించిందంతా కొత్త బిజినెస్లో పెట్టి ఒక రెస్టారెంట్ స్టార్ట్ చేశారు. అప్పుడే లా కంప్లీట్ చేసుకుని వచ్చింది నేను ఆయన బిజినెస్లో ఎంటర్ అయ్యాను. మాకు ఒక్కటే కూతురు, I I T Delhi topper. I I T ఢిల్లీలో టాపర్ అవటం వలన తనకి స్కాలర్షిప్లో జర్మనీ వెళ్ళే అవకాశం వచ్చింది. అక్కడ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకొని మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చినా ఈ దేశాలన్నీ బాగా డెవలప్ అయి ఉన్నాయి, నేను నా దేశానికి ఏదన్నా చేయాలని తనకు వచ్చిన అవకాశాలన్నీ వదిలేసుకొని ఇండియా తిరిగి వచ్చేసింది. మేము చాలా గర్వంగా ఫీల్ అయ్యాం అలాంటి సిటిజన్ని దేశానికి ఇచ్చినందుకు. అంతా బాగానే ఉంది కదా, ఇంకేంటి ప్రాబ్లం అని ఆలోచిస్తున్నారా? ప్రతిరోజు chandrababu naidu చెప్పే కోడికత్తి కోడికత్తి అని చెప్తుంటారు కదా, అది ఒక ఉపద్రవంలా వచ్చి పడింది. C B I enquiry, N I A enquiry, police స్టేషన్లు, కోర్టుల చుట్టూ తిరిగి మా మీద ఎటువంటి అపవాదు లేదని ప్రూవ్ చేసుకున్నాం. నడుస్తున్న బిజినెస్ క్లోజ్ చేసి అప్పుల పాలైపోయి వడ్డీలు కట్టలేక నానా ఇబ్బందులు పడుతున్నాం. బుద్ధున్నాళ్ళు ఎవరన్నా బిజినెస్ జరుగుతున్న ఏరియాలో ఇలాంటి పనులు చేయిస్తారా అన్న? నా పర్సనల్ విషయాలు ఎందుకు చెప్పానంటే, ఇలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న మేము అలాంటి పనులు చేయించగలమా అన్న? ఊహించను కూడా లేము. బిజినెస్లో కష్టాలుంటాయి, ఆనందాలుంటాయి, నష్టాలుంటాయి. ఒక బిజినెస్ని సక్సెస్ చేసి ఇంత కాంపిటీషన్లో నిలదొక్కుకోవటం అనేది ఎంత కష్టమో నిజాయితీగా బిజినెస్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది. ప్రతిరోజు చావుల మదం లాంటి హోల్సేల్ మార్కెట్కి తెల్లవారుజామున నాలుగు నాలుగున్నర గంటలకే లేచి వెళ్ళి, ఆ రోజుల్లో బిజినెస్ ప్రమోషన్ కోసమని ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేస్తే పది రూపాయలకి ఇరవై రూపాయలకి పఫ్, పేస్ట్రీ, ఒక ప్లేట్ బజ్జీ, ఒక సమోసా అమ్ముకొని రాత్రి అయ్యేటప్పటికి ముప్పై వేలు నలభై వేలు స్టాల్ రెంట్లు కట్టి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ కష్టం ఎలా ఉంటుందని బిజినెస్ చేసే వాళ్ళకే అర్థమవుతుంది. వాతావరణం కారణంగా ఒక్కసారే రెండు మూడు ఫ్లైట్స్ డిలే అయితే మూడు నాలుగు వందల మంది ప్యాసింజర్లు ఫ్రస్ట్రేషన్తో ఫుడ్ కోసం వచ్చి నిలబడినప్పుడు వాళ్ళని సాటిస్ఫై చేసి ఫుడ్ సర్వ్ చేసి పంపించటం ఎంత కష్టం అనేది చేసిన వాళ్ళకే అర్థమవుతుంది. బిజినెస్లో ఆనందాలు కూడా ఉంటాయి. మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు అందరూ చాయ్వాలా చాయ్వాలా అంటారు కదా, చాయ్వాలాకే చాయ్ పెట్టించానని నా చేతులతో ఆయనకి నచ్చిందో లేదోనని కప్పు తిరిగి రాగానే చెక్ చేసుకొని ఒక్క డ్రాప్ కూడా మిగలలేదని ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అప్పటి మన గవర్నరు నరసింహన్ గారు, ఆయన గార్లిక్ తినేవాళ్ళు కాదు. సో నా చేతులతోటి గార్లిక్ లేకుండా ఫుడ్ ప్రిపేర్ చేసి ఆయన విశాఖపట్నం వచ్చినప్పుడు పంపించేవాళ్ళం. ఇంకా చాలామంది ప్రముఖులు, ఈవెన్ రామానాయుడు గారు అక్కడ ఫ్లైట్ ఎక్కంగానే ఫోన్ చేసేవాళ్ళు, అమ్మ ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఫుడ్ రెడీగా పెట్టు అని. వచ్చి ఫుడ్ తిని కారంచేడు కబుర్లు కొంతసేపు చెప్పి, అలా చాలామంది ప్రముఖులకి మా రెస్టారెంట్ నుంచి ఫుడ్ సర్వ్ చేసి ఉంటాం. ఈవెన్ రాజశేఖర్ రెడ్డి గారికి కూడా ఒకసారి ఆయన అలకాపల్లిలో ఏదో ప్రోగ్రాం ఉందని వచ్చినప్పుడు మధ్యాహ్నం లంచ్ మేము సర్వ్ చేసాం. లంచ్ అంతా అయిపోయినాక బెల్లం గారెలు చాలా బాగున్నాయని ఆయన చాలా అప్రిషియేట్ చేశారు. ఇన్ని సంవత్సరాలైనా అది మా మనసుల్లో గుర్తుపెట్టుకున్నాం. ఎందుకంటే బిజినెస్ చేసే వాళ్ళకి అదే కదా ఎంకరేజ్మెంట్. బిజినెస్లో నష్టాలు కూడా ఉంటాయి.
బిజినెస్ చేయటం చేతకాక నాశనం అయింది అంటే దానికి మనమే బాధ్యులం. ఏ హుద్హుదో కరోనా లాంటి ప్రకృతి విపత్తుల వలన నష్టం వచ్చింది అంటే మళ్ళీ నిలదొక్కుకోవటానికి ట్రై చేస్తాం. పని కట్టుకొని మనల్ని కాపాడాల్సిన ప్రభుత్వమే వచ్చి జరుగుతున్న బిజినెస్ని క్లోజ్ చేసి పైశాచిక ఆనందం పొందినప్పుడు దాన్ని ఎలా తీసుకోవాలో కూడా మాకు అర్థం కాలేదు, ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా మాకు అర్థం కాలేదు. మాతో పాటు ఎన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చాయన్నా ఈ అనవసరమైన కక్ష సాధింపు చర్యలు ఎందుకు? హర్ష గారికి ఒక పార్టీ అంటే ఇష్టం ఉండటం, ఆ పార్టీని స్థాపించిన మనుషులంటే ఇష్టం ఉండటమే దీనికి కారణమా? మీకు ఒక న్యూస్ పేపరు, ఒక ఛానలు ఉంది కదా అని మీ ఇష్టం వచ్చినట్టు తప్పుడు ప్రచారాలు చేయటం తప్పు కదన్నా. chandrababu naidu గారు హర్ష గారిని అడ్డం పెట్టుకొని కోడికత్తితో మిమ్మల్ని పొడిపించారని, చిన్నబాబు చిరుదిళ్ళు అని పెద్ద పెద్ద హెడ్డింగ్స్ పెట్టి లోకేష్ గారు ఏదో మా దగ్గర ఫుడ్ తింటే దానికి బిల్స్ మేము గవర్నమెంట్కి రైస్ చేశామని, కానీ యాక్చువల్గా ఫుడ్ తినింది లోకేష్ గారు కాదు, మీ మంత్రులు మీ నాయకులే. అలా అని కలెక్టరేట్ నుంచి మాకు రావాల్సిన బిల్స్ ఇప్పుడు కూడా ఇవ్వకుండా ఆపిచ్చేశారు. మా ఇంటి బిడ్డకు ఫుడ్ పెడితే మేము బిల్లు ఎందుకు రైస్ చేస్తామన్నా? హర్ష గారు ఏదో లిక్కర్ సిండికేట్ అని, లిక్కర్ డాన్ అని, ఎవరికో బినామీలని ఎంత అబద్ధ ప్రచారాలు చేశారంటే మీ ఛానల్స్లో, పేపర్స్లో. నా బిడ్డే వచ్చి అడిగింది ఒకరోజు వాళ్ళ నాన్నని, ఏంటి ఈ బిజినెస్లన్నీ నువ్వు చేస్తున్నావా నాన్న అని. అలా తనే అడిగింది అంటే అవన్నీ చూసి సామాన్యమైన ప్రజలు ఎంత నమ్ముంటారు ఈ మాటలు, ఇవన్నీ మీరు చేసిన పబ్లిసిటీ అంతా. నేను నమ్ముకున్న బాబా సాక్షిగా చెప్తున్నా, ఇవన్నీ పచ్చి అబద్ధాలు. మొత్తం మీ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ప్రభుత్వ సలహాదారులు అందరూ కలిపి ఒక ఐదు వందల మంది ఉంటారా అన్న? ఐదు కోట్ల మంది జనాభాని ఐదు సంవత్సరాల నుంచి మీరు ఐదు వందల మంది ఎంత ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆడుకున్నారంటే, సింహాసనం ఎక్కించటం తెలిసిన మాకు దించటం తెలియదంటారా? ఒక్కసారి నమ్మి మోసపోయాం, ఇంకొక్కసారి నమ్మొద్దు. కోడికత్తి పెట్టి పొడిచారనో, గులకరాయితో కొట్టారనో ఈ ఎమోషనల్ డ్రామాల్ని నమ్మకండి. నడుస్తున్న బిజినెస్ సడన్గా క్లోజ్ చేస్తే ఎక్కడో ఉద్యోగం చేసుకుంటున్న ఒక మహిళగా చెప్తున్నా, విజ్ఞతతో ఆలోచించి ఓటేయండి. అమ్మలందరూ మీ బిడ్డల భవిష్యత్తుకి ఓటేయండి. మీ భర్తల ఆరోగ్యాలు దృష్టిలో పెట్టుకొని ఓటేయండి.
ఉద్యోగాలు లేక డ్రగ్స్కి బానిసలవుతున్న యువతని ఆలోచించి ఓటేయండి. మన రాష్ట్రానికి కూడా రాజధాని కోసం ఓటేయండి. మన రైతుల భూములకి నీటి కోసం ఓటేయండి. వ్యాపారాలు లేక అప్పుల పాలైపోతున్న కుటుంబాలను గుర్తు చేసుకొని ఓటేయండి. ప్రతిరోజు మన చేతి నిండా పని కల్పించే నాయకులు ఎవరు అని గుర్తించి ఓటేయండి. మీకు తెలియకపోతే చదువుకున్న మీ పిల్లల్ని అడిగి తెలుసుకొని ఓటేయండి. మీకు పర్సనల్గా ఏ నాయకుడి మీదన్నా అభిమానం ఉంటే గుండెల్లో గుడి కట్టుకొని రోజు పూజ చేయండి. కానీ ఓటు మాత్రం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికే వేయండి. సర్వే జన సుఖినో భవంతు.